అండి. ఇంకా ఈ రోజైతే పిల్లల కోసమే స్వీట్ చేద్దామనేసి ఇంకా స్వీట్ చేస్తున్నాను. స్కూల్ నుంచి ఇంకా రాగానే తింటారనేసి చేస్తున్నాను అనమాట. ఈ స్వీట్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా ముందుగా అయితే జీడిపప్పులు అయితే నెయ్యి వేసుకుని జీడిపప్పులు కిస్మిస్ అయితే వేపేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత రవ్వ కూడా వేసేసి అదే నెయ్యిలో కొంచెం రవ్వ వేసేసి వేపేసాను. కొంచెం దోరగా, ఎంత దోరగా వేపితే అంత దోరగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా అందులో కప్పు రవ్వకే 3 కప్పులు వాటర్ అయితే పోసేసాను. వాటర్ పోసినాకైతే బాగా కలుపుకున్నాక దగ్గరకు వచ్చినాక ఒక కప్పు పంచదార అయితే వేసేసాను. మేము పంచదార తక్కువగా తింటామన్నమాట, ఇంకా అందుకని కొంచెమే వేసుకున్నాము సరిపడా. ఇంకా దాంట్లో అయితే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, మన చాయిస్ అనమాట. సో ఫుడ్ కలర్ వేసాక బాగా కలుపుకున్నాక ఇంకా ఇలాచీ పౌడర్ కూడా బాగా కలిపి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంక ఇందులో వేపుకున్న జీడిపప్పులు కూడా వేసేసాను. సో ఓకే ఫ్రెండ్స్, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఎట్లా ఉందో ఒకసారి టేస్ట్ అయితే చూస్తాను. ఇంకా వేడి వేడిగా ఉంది, కాలిపోతుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, తీపి కూడా సరిపోయింది అనమాట. మాకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.